చూస్తున్నాం. Prakasam Barrage వద్ద బోట్ల తొలగింపు ప్రక్రియ ఐదో రోజుకి చేరుకుంది. ఐదు రోజు పడవ తొలగింపు పనులు ప్రారంభమయ్యాయి. వైజాగ్ స్కూబా డైవింగ్ టీం, కాకినాడ అబ్బులు టీం ఏకకాలంలో పనిచేస్తున్నాయి. తొంభై శాతం మేర కట్ చేసిన పడవను అబ్బులు టీం బయటికి లాగుతున్నారు. పడవను లాగేందుకు స్కూబా టీం కటింగ్ ప్రక్రియ చేస్తున్నారు. పడవలు మొత్తాన్ని బయటికి లాగాలని లక్ష్యంగా పెట్టుకుని టీమ్స్ పనిచేస్తున్నాయి. Prakasam Barrage వద్ద బోట్ల తొలగింపు ప్రక్రియ ఐదో రోజుకు చేరుకుంది. ఐదో రోజు పడవ తొలగింపు పనులు ప్రారంభమయ్యాయి. వైజాగ్ స్కూబా డైవింగ్ టీం, కాకినాడ అబ్బులు టీం కలిసి ఏకకాలంలో పనిచేస్తున్నాయి. తొంభై శాతం మేర కట్ చేసిన పడవను అబ్బులు టీం బయటికి లాగుతున్నారు. పడవను లాగేందుకు స్కూబా టీం కటింగ్ ప్రక్రియను చేస్తున్నారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత తాజా సమాచారాన్ని మా రిపోర్టర్ మల్లికార్జున్ లైవ్లో అందిస్తారు. మల్లికార్జున్, చెప్పండి, కటింగ్ ప్రక్రియ ఎంతవరకు వచ్చింది, ఎప్పటికి పూర్తయ్యే అవకాశం ఉంది?
ఏమన్నారు, ఈ పడవలకు సంబంధించి దాదాపుగా ఐదు రోజుల నుంచి కూడా ఈ కటింగ్ ప్రక్రియ కానీ ఈ తొలగింపు ప్రక్రియ కానీ అనేది కొనసాగుతున్న పరిస్థితి కూడా కనిపిస్తూ ఉంది. వైజాగ్ నుంచి కానీ కాకినాడ నుంచి కానీ రెండు టీములు ఇప్పుడు పనిచేస్తున్న పరిస్థితి కూడా కనిపిస్తూ ఉంది. పూర్తిగా ఇప్పుడు మనకి ఏదైతే Prakasam Barrage గేట్ల వద్ద కనపడుతున్న బోట్లు ఏవైతే ఉన్నాయో అందులో ఆ బోట్ అనేది నిన్నటి వరకు అంటే నిన్న మధ్యాహ్నం వరకు కొంచెం పై వరకు ఉన్న కనపడిన పరిస్థితి కూడా ఉంది. కానీ నిన్న ఆ కటింగ్ చేసి పడవను ముందుకు లాగే క్రమంలోనే ఆ పడవ అనేది కొంచెం లోపలికి నీళ్ళ లోపలికి కూడా వెళ్ళిన పరిస్థితి కనిపిస్తూ ఉంది. దానికి ఆ పడవకి ఇప్పుడు ఆ పడవకే దాదాపుగా మూడు రోజుల నుంచి తొంభై శాతం కటింగ్ అయితే పూర్తవడం జరిగింది. దాన్ని ఇవాళ మధ్యాహ్నం లోపు బయటికి లాగేందుకు ప్రయత్నాలు అయితే చేస్తున్న పరిస్థితి కూడా కనిపిస్తూ ఉంది. ఒక పక్క ఇప్పటికే రోప్ అనేది అక్కడి నుంచి నూట ఇరవై టన్నుల వెయిట్ను కూడా బయటికి లాగే రోప్ అనేది సిద్ధం చేశారు. ఆ రోప్ సహాయంతో కూడా దానికి ఎదురుగా ఉన్న దుర్గా ఘాటు, ఆ దుర్గా ఘాటు కూడా ప్రొక్లైన్ సహాయంతో దాన్ని బయటికి లాగేందుకు కూడా ప్రెజర్ చేస్తున్న పరిస్థితి కూడా కనిపిస్తూ ఉంది. దానికి సంబంధించిన పనులు కొద్దిసేపటి క్రితమే ప్రారంభమవడం జరిగింది. కొంచెం చిన్న చిన్న లాక్స్ అనేవి వేస్తూ ఉన్నారు. లాక్స్ అనేవి వేసిన తర్వాత పూర్తిగా దాన్ని బయటికి లాగేందుకు ప్రయత్నం అయితే చేయబోతున్నట్టు తెలుస్తూ ఉంది. దాన్ని లాగిన తర్వాత మేజర్గా దాని పక్కనే మరొక పెద్ద పడవ ఉంది. ఆ పెద్ద పడవను కూడా ఈజీగా బయటకు లాగేందుకు యాక్సెస్ అవుతుంది. ఎందుకంటే ఈ రెండు పడవలు కాకుండా కింద మరో పడవ ఉందని కూడా చెప్తా ఉన్నారు. ఈ మూడు పడవలు ఒకదానికి ఒకటి ఇంటర్లింక్ అయి ఉన్నట్టు కూడా తెలుస్తూ ఉంది. అందుకోసమే ఒకదాన్ని లాగితే మూడు దాని బలం అంటే మొత్తం ఒక్కొక్క పడవ వచ్చి నలభై నుంచి యాభై టన్నుల వరకు కూడా ఉంటుందని చెప్తా ఉన్నారు. ఆ ఆ కెపాసిటీ మొత్తం కలిపి దాదాపుగా నూట ఇరవై టన్నులు ఎబో ఉంటుందని కూడా చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఒకసారి లాగితే కనుక మూడు నూట ఇరవై టన్నుల పడవ అనేది రావడం కొంచెం కష్టంగా అవుతుంది కాబట్టి ఒక్కొక్కటి ఒక్కొక్కటి కట్ చేసి బయటకు తీసేందుకైతే ఐదు రోజుల నుంచి అక్కడున్న టీమ్స్ అయితే శ్రమిస్తున్న పరిస్థితి కూడా కనిపిస్తూ ఉంది. ఈ క్రమంలోనే అక్కడ ముందుగా కటింగ్ అనేది వైజాగ్ స్కూబా టీం నీళ్ళ లోపలకు అండర్ వాటర్ లోపలకు వెళ్ళి మరీ ఏదైతే వెల్డింగ్ మిషన్స్ ఉన్నాయో వాటి సహాయంతో వాటిని కట్ చేస్తున్న పరిస్థితి కూడా కనిపిస్తూ ఉంది. ఒక్కొక్క పడవ వచ్చి తొమ్మిది మీటర్ల పొడవుగా ఉన్న పరిస్థితి కూడా ఉంది. దాన్ని నాలుగు భాగాలుగా కూడా కట్ చేయాల్సిన పరిస్థితి ఏర్పడుతూ ఉంది. ఒక్కొక్క పడవకు వచ్చి తొమ్మిది సంబంధించి ఏ అయితే మీటర్లు ఉందో రెండు కటింగ్లు పడతా ఉన్నాయి. రెండు కటింగ్లు రెండు లేయర్స్ని కట్ చేయాల్సిన పరిస్థితి ఏర్పడతా ఉంది. దాదాపుగా ముప్పై ఆరు మీటర్ల మేర కూడా కటింగ్ అనేది చేయాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. అందులోనూ అవి ఐరన్ ప్లేట్స్తో ఉన్న పరిస్థితి ఉంది. స్టీల్ ప్లేట్స్ని వాడినట్టు తెలుస్తూ ఉంది. దాంట్లో భాగంగానే వాటిని హెవీగా కట్ చేయాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఈ నేపథ్యంలోనే నీళ్ళ లోపలికి వెళ్ళి కట్ చేయాల్సిన నేపథ్యంలో కొంత ఆలస్యం అయితే జరుగుతున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఈరోజు ఆ ఒక్క పడవనైనా బయటకు తీయాలనే లక్ష్యంతో కూడా ముందుకు వెళ్తా ఉన్నారు. ఒక పడవ వస్తే కనుక ఆటోమేటిక్గా మరొక రెండు పడవలు కూడా ఈజీగా వస్తాయని అధికారులు ఇక్కడ ఉన్న టీమ్స్ అయితే భావిస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంది. అన్నమ్మా,
మరి స్థానికంగా ఉండేటటువంటి ఏర్పాట్లు ఏ విధంగా ఉన్నాయి, దీనికి సంబంధించిన అప్డేట్స్ ఏంటి మరి?
స్థానికంగా కూడా దాదాపుగా రెండో తారీఖు ఈ పడవలు అనేది ఢీకొట్టడం జరిగింది. ఆ రోజు నుంచి కూడా వాటర్ అనేది ఫ్లడ్ అనేది కిందకు పోయేందుకు ఏర్పాట్లు కొనసాగుతూనే ఉన్నాయి. తర్వాత వాటర్ లెవెల్ అనేది తగ్గుతున్న కొద్దీ ఈ సహాయక చర్యలు ఇక్కడ పడవ తొలగింపుకు సంబంధించి మిషన్స్ సంబంధించి సహాయక చర్యలు అయితే ముమ్మరంగా కొనసాగుతున్న పరిస్థితి కూడా కనిపిస్తుంది. అన్ని ఏర్పాట్లని ఇక్కడ ఉన్న ఇరిగేషన్ అధికారులందరూ కూడా పర్యవేక్షిస్తూ ఉన్నారు. ప్రతి గంట గంటకు దాన్ని మానిటరింగ్ చేస్తున్న పరిస్థితి కూడా కనిపిస్తుంది. ఎంతవరకు కటింగ్ అనేది జరిగింది, ఏ విధంగా తీస్తే అది బయటకు వస్తుంది అనే విషయాల్ని ఎప్పటికప్పుడు ఇరిగేషన్ శాఖ అధికారులు కూడా మానిటరింగ్ చేస్తున్న పరిస్థితి కూడా కనిపిస్తూ ఉంది. ఎందుకంటే రెండు టీమ్స్, ఈ రెండు టీమ్స్ కూడా స్పెషల్ టీమ్స్, ఒకటి అండర్ వాటర్ లోపలికి వెళ్ళి మిషన్స్ ద్వారా కట్ చేసి పడవను ముక్కలు ముక్కలుగా చేసి బయటకు తీయాల్సిన మిషన్ని చేయాల్సిన పరిస్థితి ఉంది. ఎందుకంటే ఇక్కడ వాటర్ అనేది లో అంటే ఫ్లడ్ ఫ్లడ్ అనేది మూవ్ అవని పరిస్థితిలో ఉంది కాబట్టి కింద ఎయిర్ బెలూన్స్ పెట్టి పడవను కట్ చేసిన తర్వాత పైకి లేపుదామని ప్రయత్నం అయితే ముందుగా భావించినప్పటికీ ఆ అంత లోతుకి ఎయిర్ బెలూన్స్ వెళ్ళి పైకి లేపే పరిస్థితి లేదు కాబట్టి దాన్ని కట్ చేసి ముందుకు లాగాల్సిన పరిస్థితి ఉంది. దానికోసమని ఇంకొక టీము అబ్బులు టీం అనేది దాన్ని పిలిచిరావడం జరిగింది. కచ్చులూరుకి సంబంధించి ఆ పడవలు అయితే గోదావరిలో చాలా డెప్త్ అనేది ఉంటుంది. ఆ లోపల డెప్త్ కూడా పడవలు మునిగిపోయిన పడవల్ని పైకి తీసిన పైకి తీసిన ఘటనలు అక్కడ ఆ కచ్చులూరు టీంకి ఉంది కాబట్టి వాళ్ళని కూడా పిలుచుకురావడం జరిగింది. వాళ్ళు ప్రధానంగా మునిగిపోయిన పడవలను కూడా బయటకు తీసే దాంట్లో ఎస్టేప్గా ఉన్నారు. అండ్ దానికో నేపథ్యంలోనే వాళ్ళు ఎక్స్పర్ట్గా ఉన్నారు. వాళ్ళ నేపథ్యంలో వాళ్ళని వాళ్ళని పిలిచి రావడం, ఒక పక్క ఇటు స్కూబా టీము ఒక పక్క వర్క్ చేస్తూ ఉంటే అటుపక్క ఎవరైతే ఉన్నారో కాకినాడ టీము వాళ్ళు కూడా బ్లూ టీం కూడా పనిచేస్తున్న పరిస్థితి ఉంది. ఏకకాలంలో ఇద్దరు కలిసి పనిచేస్తున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఏ అవకాశం వచ్చినా కూడా దాన్ని వెంటనే బయటకు తీసేందుకు ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. దానికి తగ్గట్టుగా కూడా ఇక్కడ అధికార యంత్రాంగం కూడా పనిచేస్తున్న పరిస్థితి కూడా ఉంది. వాళ్ళకి ఏ అయితే సహాయక చర్యలు కావాల్సి ఉన్నాయో వాటన్నింటినీ ఇరిగేషన్ శాఖ అధికారులు అయితే చెబుతున్న పరిస్థితి ఉంది. వాళ్ళు ఎప్పటికప్పుడు కనుక్కొని మానిటరింగ్ చేస్తూ అది కావాల్సిన అవసరాలను కూడా తీరుస్తూ కూడా చర్యలు అయితే చేపట్టడం జరుగుతూ ఉంది. అన్నమా.
Right, thank you Mallikarjun.